వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా కూడా మా ఎంపీటీసీలని ఇద్దరిని తీసుకెళ్ళిపోయారు, ఇద్దరిని కిడ్నాప్ చేశారు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మా నాయకుడు, టీడీపీ నాయకుడు వనిపెంట సుబ్బారెడ్డి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 2-3 రోజులైంది ఇద్దరు ఎంపీటీసీలని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. కనెక్షన్ లేదు, మాకు మాట్లాడేదానికి అవకాశం లేదు. దౌర్జన్యకరమైన రాజకీయాలు వైసీపీ. పవర్లో లేనప్పుడు కూడా రాజకీయం, పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం, పవర్లో ఉన్నప్పుడు దౌర్జన్యం, పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం, భయభ్రాంతులకు గురి చేయడం, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని లాక్కెళ్ళిపోవడం. రిపోర్ట్ ఇచ్చినా ఇప్పటి వరకు మా ఎంపీటీసీలు మా దగ్గరికి రాలేదు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు ఇద్దరు ఎంపీటీసీలు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూడా అరాచకం, ఇంకా వాళ్ళకి అడ్డు ఆపు లేకుండా సోషల్ మీడియా యాక్టివేట్ చేసుకొని మొత్తం రాష్ట్రం అంతా కూడా శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తా వాళ్ళ ఇష్ట ప్రకారం యూట్యూబర్లను పెట్టుకొని అనవసరమైన ప్రచారం, దుష్ప్రచారం, పనికిమాల రాజకీయం చేస్తూ ఉన్నారు. పనికిమాలిన వ్యవహారాలు, ప్రజా సమస్యల పట్ల పోరాడించిన ప్రతిపక్షం ఈ రోజున ఇటువంటి చౌకబారు కిడ్నాపులు, భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి కరెక్ట్ కాదు ఇది. రాబోయే రోజుల్లో చక్కగా గుణపాఠం చెప్తాం. రాబోయే లోకల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా మొత్తం అన్ని ఎంపీటీసీలు కూడా టీడీపీ కైవసం చేసుకోబోతోంది రేపు పొద్దున వింజమూరు మండలంలో. అలాగే 143 పంచాయతీల్లో కూడా మా సర్పంచులు గెలవబోతా ఉన్నారు. పద్ధతి అయిన రాజకీయాలు చేసుకుంటే పద్ధతిగా వెళ్తాం, నీ పద్ధతి తప్పితే మేము పద్ధతి తప్పుతాం, ఎవరైనా అంతే. ధీటైన సమాధానం చెప్తాం రాబోయే రోజుల్లో, ఎటువంటి సందేహం లేదు. ఎంపీపీ ఎలక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది. మా అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వనిపెంట హైమావతి గారు ఎంపీపీగా ఎలక్ట్ అవ్వడం జరిగింది. వారికి నా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటా ఉన్నాను. వారి నాయకత్వంలో రిమైనింగ్ పీరియడ్ ఎంతైతే ఉందో, 7-8 నెలలు ఎంతైతే ఉందో ఆ టైంలో ఖచ్చితంగా వింజమూరు పట్టణాన్ని అభివృద్ధి చేయాలని వారిని కోరుకుంటా ఉన్నాను. ఎన్నో నిధులు వస్తూ ఉన్నాయి మనకు. దాదాపుగా 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఎంపీటీసీలు ఎలక్ట్ అయ్యి. ఎన్నో నిధులు వచ్చినా కూడా వింజమూరు పట్టణంలో సమస్యలు అలాగే ఉన్నాయి. ఆ సమస్యలను మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని వారిని నేను కోరుతా ఉన్నాను. నా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది, కలిసి పనిచేసుకుందాం. మా తెలుగుదేశం పార్టీ వింజమూరు మండల కన్వీనర్ నరసారెడ్డి గారి కృషి ఎంతో ఉంది, దాదాపుగా 2-3 రోజుల నుంచి. అలాగే మన వనిపెంట సుబ్బారెడ్డి గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మీకు అందరికీ తెలుసు ఆయన కృషి ఎంత ఉందనేది. ఆయనకి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాపం ఎన్నో రోజుల నుంచి దాదాపుగా ఎలక్షన్ గెలిచినప్పటి నుంచి పార్టీ కండగా పార్టీ కార్యక్రమాలు ఎన్నో చేశారు, ఎంతో డబ్బుతో కూడుకున్న పనులు చేసుకుంటా ఉన్నారు. అలాగే మన నర్సారెడ్డి గారు రీసెంట్గా ఎలక్ట్ అయ్యారు, వారు కూడా వారి నాయకత్వంలో కూడా ఇది సజావుగా జరిగి మన తెలుగుదేశం పార్టీ ఎంపీపీని కైవసం చేసుకున్నందుకు వారిద్దరు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా అందరూ యునైటెడ్గా సమిష్టిగా కృషి చేస్తేనే ఈ రోజున మనం మన ఎంపీపీ మనం కొట్టుకోగలిగాం. సో వారందరికీ కూడా, నాయకులందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా మనం ఇదే స్పిరిట్ తోటే, ఇదే యూనిటీ తోటే మనం ముందుకు పోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.